హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our Lalitha Kathalu channel. ఈరోజు మన దేవర లంక అనే సస్పెన్స్ థ్రిల్లర్లోని నాలుగో ఎపిసోడ్ని మొదలు పెట్టేసుకుందాం. ఎపిసోడ్ ఫోర్ ఇలా మొదలవుతుంది. అప్పుడు విరాట్ వాళ్ళ నాన్న అసలు ఏం జరుగుతుందో చెప్పడం మొదలు పెడతాడు. విరాట్, అసలు మెరైన్ బయాలజీలో మేము రీసెర్చ్ చేస్తూ ఉండగా సముద్రంలో చాలా కొత్త కొత్త వస్తువులు మాకు దొరికాయి. అవి ఎక్కడి నుంచి వచ్చాయని మేము రీసెర్చ్ చేసి అవి వచ్చే డైరెక్షన్ బట్టి గెస్ చేస్తే ఈ దీవి మాకు దొరికింది. నేను ఇంకా ప్రొఫెసర్ మరో ఐదు మంది కలిసి ఒక టీమ్గా ఈ దీవికి వచ్చాం. మేము ఈ దీవికి వచ్చినప్పుడు ఇక్కడ మొత్తం ఐదు దేవాలయాలు ఉండేవి. ఐదా? నాన్నగారు, మేము నాలుగు దేవాలయాలు మాత్రమే చూసాం. విరాట్, ఈ ఊరి మధ్యలో ఏదైనా ఒక ఎత్తైన బిల్డింగ్ ఉందా? ఆ, ఉంది నాన్నగారు, ఒక ఎత్తైన బిల్డింగ్ ఉంది. దాని చుట్టూనే ఈ మిగతా నాలుగు దేవాలయాలు ఉన్నాయి. ఓకే, I think ఆ ఐదవ దేవాలయం అదే అయి ఉంటుంది. మేము ఆ దేవాలయాల గురించి అధ్యయనం చేస్తుంటే మాకు కొన్ని నమ్మలేని నిజాలు తెలిసాయి. ఆ ఐదు దేవాలయాలు ఒకదానితో ఒకటి కనెక్టెడ్ అని, ఒక దేవాలయం నుంచి మరొక దేవాలయంలోకి వెళ్ళవచ్చని, ఆ మెయిన్గా ఉన్న ఐదవ దేవాలయానికి కనెక్ట్ అయి ఉన్న ఒక మెయిన్ ఛాంబర్ వస్తుంది. కానీ ఆ మెయిన్ ఛాంబర్ లోపలికి వెళ్ళటం చాలా కష్టం. అది ఓపెన్గానే ఉన్నా దానికి ఒక ఎనర్జీ ఫీల్డ్ ఉంది. దాని లోపల చూస్తే చాలా పెద్ద ఎనర్జీ బాల్ కనిపించింది. అది ఒక చిన్న సైజు బ్లూ కలర్ సూర్యుడిలా ఉంది. కానీ ఆ ఎనర్జీ ఫీల్డ్ దాటి ఎవ్వరూ లోపలికి వెళ్ళలేరు. దాన్ని దాటలేక మేము వెనక్కి వచ్చేసాం. ఆ రోజు రాత్రి సడన్గా అక్కడక్కడ నలుగురు పూజారులను చూసాం. వాళ్ళు నలుగురు లోపల నుంచి బయటకు వస్తున్నారు. వాళ్ళు బయటకు వచ్చేసరికి ఎనిమిది నుంచి తొమ్మిది అడుగులు ఉన్న పూజారులు కాస్త నార్మల్గా ఐదు నుంచి ఆరు అడుగులు ఉన్న మనుషుల హైట్కి వచ్చేశారు.
మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి ప్రయత్నించాము.
వాళ్ళు ఎవరు, ఎందుకు ఇక్కడ ఉన్నారు అని మేము అడిగాం. వాళ్ళు ఫస్ట్ బాగానే మాట్లాడారు. వాళ్ళు కూడా భారతదేశానికి సంబంధించిన వాళ్ళమే అని నెమ్మదిగా ఇక్కడ ఒక గుడి ఆవిర్భవించిందని తెలుసుకొని ఇక్కడకు వచ్చామని చెప్పారు. మేము వాళ్ళ గురించి తెలియక లోపల ఉన్న ఆ ఎనర్జీ బాల్ ఏంటని అడిగాం. అలా అడుగుతుండగా సడన్గా కొన్ని బ్లూ కలర్ కిరణాలు గుడిలోంచి బయటకు వచ్చాయి. దానితో మేము కంగారు పడి అసలు ఇక్కడ ఏమవుతుంది, మీరు ఎవరు అని అడిగాం. అప్పుడు వాళ్ళలో ఒకడు మా మీద దాడి చేశాడు. వాడిని ఆపడానికి ప్రయత్నిస్తూ మాలో కొంతమంది తిరిగి దాడి చేశారు. దానితో అక్కడ కొంచెం టెన్షన్ మొదలైంది. దానిలో ఆ నలుగురు పూజారులు మా మీద దాడి చేయటం ప్రారంభించారు. ఫస్ట్ చేతులతో కాళ్లతో దాడి చేసిన వాళ్ళు కాస్త సడన్గా ఓ లేజర్ గన్ లాంటిది తీసి మా మీద దాడి చేయటం మొదలుపెట్టారు.
దానితో మా వెంట వచ్చిన ఐదుగురు మరణించారు. మేము ఇంకా ప్రొఫెసర్ మాత్రమే ఎలాగోలా బయటపడి సముద్రం వరకు వచ్చాం. అయితే అక్కడ ఓన్లీ ఒక బోటు మాత్రమే ఉంది. దానిలో ఒక మనిషికి సరిపడా సరుకులు మాత్రమే ఉన్నాయి. అందుకే ప్రొఫెసర్ని వెళ్ళమని చెప్పాను. ఈ లోపల నన్ను వెతుక్కుంటూ వచ్చిన పూజారి నా మీద దాడి చేయడం ప్రారంభించాడు. నేను పరిగెత్తుకుంటూ దాక్కోటానికి అడవిలోకి వెళ్ళిపోయాను. కానీ వాళ్ళ చేతికి దొరికిపోయాను. వాళ్ళు నన్ను ఇలా అప్పటి నుంచి గ్లాస్ బాక్స్లో బంధించారు. అప్పుడు వెంటనే జే విరాట్తో కలిసి, విరాట్ మనం ఇక్కడి నుంచి వెంటనే బయటపడాలి, ఇక్కడ చాలా ప్రమాదం, నాకు తెలిసి మనం ఇక్కడి నుంచి బయటపడకపోతే మనం చాలా ప్రమాదంలో ఇరుక్కుపోనే అవకాశం ఉన్నాయి అని ఆ గుహలో నుంచి బయటకు వస్తారు. అలా బయటకు రాగానే ప్రొద్దున చూసిన పూజారి అక్కడే నుంచుని ఉంటారు. నెక్స్ట్ ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా ఉండబోతుంది. ఏం జరుగుతుందని మీకు అనిపిస్తుంది? కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ మీకు బాగా నచ్చినట్లయితే please like, comment and subscribe to our channel. Thank you.